ఎరిటేజ్కి అవుట్లెట్స్ ఉన్నాయి బుద్ధి ఉండాలా బుద్ధిలోనే ఉన్నాయి ఏం ఎరిటేజ్కి హెరిటేజ్ అవుట్లెట్స్ ఉన్నాయి ఇప్పుడు అంటే ఏది చెప్పినా నమ్మారు సార్ అవుట్లెట్ ఎక్కడ ఉంది ఎరిటేజ్ అవుట్లెట్ ఉందా మీకు తెలియదా ఎరిటేజ్కి అవుట్లెట్స్ ఉన్నాయి ఇప్పుడు అంటే ఒక విచిత్రమైన వింత జీవులు వీళ్ళంతా ఊహాగానాలు నివసిస్తూ ఉంటారు పయనిస్తూ ఉంటారు ఎవరైనా కొంతమంది నమ్మేవాళ్ళు వాళ్ళు హెరిటేజ్ మాల్స్ ఉన్నాయంటే అంటే ఎంత వాస్తవ దూరం ఎంత అవాస్తవాన్ని కూడా చెప్పేస్తున్నారంటే అది చూస్తే నాకు వీళ్ళు జాలి వేయాలపైన లేకుంటే వీళ్ళని ఏమి చేయాలి ఏం మహాడాలి ఇవన్నీ ఉంటాయి దట్ ఈస్ ది ఆర్డర్ ఆఫ్ ది డే రాజకీయ విలువలు పతనావస్థకు వచ్చినప్పుడు నేను చాలాసార్లు చెప్పాను ఇలాంటి విలువలు లేని వ్యక్తులంతా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి కానీ ప్రజల కోసం దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి ఎదుర్కోవడమే కాదు ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి విల్ డూ ఇట్ థ్యాంక్ యూ ఈ రోజు మా కలెక్టర్స్ అందరికీ చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చా ఎవ్రీ డే మీరు మానిటర్ చేసుకోండి జిల్లాలో ఒకవేళ ఒక షాప్ లో ఉండి ఒక షాప్ లో అవసరమైతే మీరే ట్రాన్స్ఫర్ చేసుకోండి ఏ ఒక్క రైతు మాకు ఎరువు లేదనకుండా చూసుకునే బాధ్యత మీది అదే సమయంలో ఎక్కడన్నా కాని ఎరువు లేదంటే నేనే అక్కడికి వెళ్తా నేను అక్కడ చూస్తా మా వాళ్ళ తప్పుంటే యాక్షన్ తీసుకుంటా కావాలని ఇలాంటి న్యూస్ చేస్తే వాడిని తీసి బొక్కలో పెట్టి అక్కడి నుంచి పనిష్ చేస్తాం తమాషా అనుకోవద్దండి రేపటి నుంచి ఎక్కడ జరిగినా సరే రాష్ట్రం మొత్తం రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీరు రాజకీయాల్లో మీరు భాగస్వాములు కావద్దండి రైతులు రైతులుగా ప్రవర్తించండి మొన్నే ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేసాం అన్నదాత సుఖీభవ అదే మరి ఈ రోజు రాష్ట్రంలో పుష్కలంగా నీరంతా ఇచ్చాం తొంభై ఐదు పర్సెంట్ రిజర్వాయర్ల నీళ్లు నింపాం పోయిన సంవత్సరం నీటి కొరత లేకుండా చేశాం ఈ సంవత్సరం కూడా మళ్లీ అన్ని రిజర్వాయర్లను నింపి భవిష్యత్తులో కూడా వాటర్ సెక్యూరిటీ కోసం పనిచేస్తున్నాం అదే మరి ఎక్కడికి ఎవ్వరికి ఇబ్బందులు లేకుండా ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ అన్ని కూడా మానిటర్ చేస్తున్నాం పంట పురుగున్నా పురుగు లేకపోయినా తెగులున్నా తెగులు లేకపోయినా కొడతానే ఉంటారు దానివల్ల ఏమవుతుందంటే ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం మనం తినే తిండి మొత్తం వాతావరణం కూడా కలుషితం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఈ యాంగిల్లో ఇప్పుడు ఇవన్నీ కూడా ఎడ్యుకేట్ చేస్తాం అగ్రి టెక్ అని పెద్ద ఎత్తున ఉపయోగిస్తున్నాం డ్రోన్స్ వ్యవసాయంలో అదే సమయంలో సెటిలైట్స్ అదే సమయంలో ఎప్పటికప్పుడు సెల్ ఫోన్ ద్వారా టెస్ట్ చేసుకోవడం ఇవన్నీ కూడా వినియోగించి వీలైనంత వరకు ఒక మంచి ఫుడ్ని అంటే మామూలుగా ఫెర్టిలైజర్స్ తగ్గించి పెస్టిసైడ్ తగ్గించి ఆర్గానిక్ ఫుడ్ తయారు చేయడానికి ముందుకు పోతున్నాం అది ఒకటే సస్టైనబులిటీ కొంతమంది రైతులకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు కానీ మనం పండించిన తినేదానికి వినియోగదారులు దొరికిన పరిస్థితి వస్తుంది అది వచ్చినాక బాధపడడం కంటే ఇప్పటి నుంచే మనం వర్కౌట్ చేయడం బెటర్ ఒకప్పుడు మీరు చూస్తే నెల్లూరు జిల్లాలో ఒకే క్రాప్ ఇచ్చేవాళ్ళు ఆ క్రాప్ కూడా నీళ్ళు సరిగా వచ్చేటే కాదు ఈరోజు బెటర్ వాటర్ మేనేజ్మెంట్ వల్ల రెండు పంటలు ఇవ్వగలుగుతున్నాం కానీ రెండు పంటలు పోతున్నారు ఇప్పుడు రాను రాను వరి తినేవాళ్ళు తగ్గిపోయారు ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఎవరు తినడం వల్ల నేనైతే రైస్ తినడం వల్ల మీరు చాలామంది తింటున్నారు నాకు తెలియదు కానీ నేను వెజిటబుల్స్ ప్రోటీన్ దీనికి అలవాటు పడిపోయాం దీనివల్ల ఏంటి ఆరోగ్యం బాగుంటుంది నేను షుగర్ దేవు ఈ రైస్ తిని మళ్ళా నేను గోళీలు వేసుకోవాలా ఎన్ని వేసుకుంటా దాన్ని ఇన్సులిన్కి పోవాలి ఇన్సులిన్ అయితే ఏమవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు రాబోయే రోజుల్లో ఇంకో పక్క నేను సంజీవని చెప్పాను హెల్త్ కోసం సంజీవని ప్రాజెక్ట్ తీసుకొస్తాను వాటి సంజీవని ప్రివెంటివ్ హెల్త్ ఇంకో పక్క క్యూరేటివ్ ఇంకో పక్క రియల్ టైం మానిటరింగ్ ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను నేను ఒక రింగ్ పెట్టుకున్నాను ఈ రింగ్ ఏంటి ఆరా రింగ్ నేను నిద్ర లేచి చూస్తాను ఈరోజు నా ఎంత స్లీప్ ఎంత నిద్రపోయా హార్ట్ రేట్ ఎంత ఉంది రెడీనెస్ ఎట్ ఉంది బాడీ రెడీనెస్ బాగా లేకపోతే ఇంకొక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ ఎక్కువ పడుకుంటా అదర్వైజ్ ఎనర్జీ లెవెల్స్ ఉండవు ఇంకా ఒక పక్క హ్యూమన్ సెన్సార్ పెట్టా అందులో చూస్తే గ్లూకోజ్ తెలుస్తుంది ఇప్పుడు తినాలా లేదా లేకపోతే నిలిపేస్తాం ఒకవేళ అవసరం ఉంటే ఎంత తినాలో అంతే తింటాం ఆ స్టేజ్కి వచ్చేసాం మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది మన పంట మన చేతుల్లో ఉంది మీరు మంచి పంట పండిస్తే దాని విలువ ఎక్కువ ఉంటుంది కాదు అని మనం ఇదే పండిస్తే వీళ్ళు ఎవరైతే రెచ్చగొడుతున్నారో వాళ్ళు వనరు రెచ్చగొట్టేదే వాళ్ళ బాధ్యత రెచ్చగొట్టి మనల్ని అందరినీ రోడ్ని పడేస్తారు కాబట్టి నేను ఇవన్నీ ఆలోచించి ముందుగానే అడ్వైజ్ చేస్తున్న రైతులని ఎడ్యుకేట్ చేస్తా వెళ్తా తొందరలోనే మళ్ళా ఒకసారి రైతుల దగ్గరికి వెళ్ళి ఒక మీటింగ్ పెడతాం కంటిన్యూగా ఈ సీజన్లోనే ప్రజలకు రీచ్ వస్తా నా బాధ్యత నేను చేస్తా రైతులు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి మీరు కూడా ఇవన్నీ ఆలోచించి మీరు ఇప్పుడు ఉదాహరణకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు చూశారు రాష్ట్రంలో ఎవ్రీడే ఆత్మహత్య జరిగాయా ఐదేళ్ళ ఐదేళ్ళు ఇప్పుడు ఆత్మహత్యలు తగ్గాయా వై రీజన్ రైతుకు స్ట్రెస్ తగ్గింది ఇంకా కూడా చెప్తున్నా కొంతమంది ఏం చేస్తున్నారు యాభై ఎకరాలు వేసేస్తున్నారు ఎందుకు వేయాలి మీరు యాభై ఎకరాలు ఒకప్పుడు యాభై ఎకరాలు తీసుకునేవాళ్ళు పంట వేసేవాళ్ళు నీళ్లు ఉండేవి కాదు ఎండిపోయేది మధ్యలో పెట్టిన పెట్టుబడి పోయేది దాంతో దివాలా తీసేవాడు ఏం చేయాలో తెలియకుండా ఆత్మహత్య చేసుకునేవాడు ఇప్పుడు ఆ ప్రాబ్లం పోయింది ఓసారి తెగులు వస్తుంది తెగులు వస్తే పంట పోతుంది ఇప్పుడు దాని మీద పడ్డాం ఎవ్వరు కూడా ఎంతవరకు చేయగలుగుతారో కౌలు రైతులు కూడా అంతే చేయండి ఎక్కువ వెళ్ళిపోయి లేనిపోని సమస్యలు వస్తే చాలా ఇబ్బందులు వస్తాయి ఇప్పుడు ఎకరాకి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం కొన్ని రాష్ట్రాలు నేను పేర్లు చెప్పను కానీ ఎక్కువ వరికెళ్ళిపోయారు నేను ఆ పని చేయను నేను ఈరోజు ఆలోచిస్తున్నా రేపు ఆలోచిస్తున్నా ఎల్లుండి ఆలోచిస్తున్నా కొనకుండా ఆ నుంచి లేనిపోయిన సమస్యలు వచ్చి లాస్ట్ టైం మీరు చూస్తే మన దగ్గర ఇంకొక సమస్య కొత్త సమస్య వచ్చింది ఆ సమస్య ఏంటి మనం పండించే పంట మన రాష్ట్రంలో ప్రజలు తినడం లేదు ఇప్పుడు సన్నబియ్యం సన్న బియ్యం క్రేజ్ అయింది స్కూల్స్లో దానికి కారణం ఏంటి వాళ్ళంతమరూ దొడ్డ బియ్యం వాడేవాళ్ళు ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చాం స్టూడెంట్స్ ఆర్ వెరీ హ్యాపీ లాస్ట్ ఐదేళ్ళలో ఏం జరిగింది బియ్యం ఇచ్చారు వీళ్ళు కొన్ని వాహనాలు పెట్టారు ఎండియూలు పెట్టారు నేరుగా తీసుకుపోయి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళా దాన్ని రీసైక్లింగ్ తీసుకుపోయి పోర్టుల ద్వారా విదేశాలకు పంపించారు అదో పెద్ద స్కామ్ పెద్ద స్కాండల్ ఈరోజు మళ్ళీ అదే రైస్ ఇస్తే ఎవరు తినేవాళ్ళు లేరు ఇచ్చే రైస్ అయినా వేరే వరేట్ ఉండాలి డిపార్ట్మెంట్ చెప్పాం ఈ సంవత్సరం ఎవరు కూడా అలాంటి రైస్ మేము ప్రొక్యూర్ చేయలేం అలాంటిది వేయిద్దండి ప్రజలకు వినియోగపడే వరే మీరు వేయండి ఆ ధాన్యాన్ని మేము కొనుగోలు చేస్తామని చెప్పాం చాలా వరకు తగ్గించాం హండ్ర హండ్రెడ్ పర్సెంట్ తగ్గిందా

గిట్టుబాటు రావాలి ఆ వెరైటీ కన్జూమల్ వెరైటీ ఉండాలి టేబుల్ వెరైటీ ఉండాలి చెప్పండి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే ముందు మీరు కింది వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారు మీకు ఎడ్యుకేషన్ లేకపోతే కింద వాళ్ళని మీరు ఎడ్యుకేట్ చేయలేరు ఇప్పుడు నేను నేను చేసి నేను చేసుకుంటా పోతే అన్నీ నాకు తెలుసు అనుకుంటే ఇది చాపు కింద నిర్మార్గా వీళ్ళ విష ప్రచారం చేస్తూనే ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హ్యావ్ టు కన్విన్స్ ది స్టే పీపుల్ని ఎడ్యుకేట్ చేయడం కూడా చాలా ముఖ్యం ఆ పని చేస్తున్నాయి ఇప్పుడు హెరిటేజ్ అవుట్లెట్స్ ఎట్లా ఉన్నాయి బుద్ధి ఉండాలా బుద్ధిలోనే ఉన్నాయి ఏం చెప్తాం హెరిటేజ్ అవుట్లెట్స్ ఉన్నాయి ఇప్పుడు అంటే ఏది చెప్పినా నమ్మేస్తారు సార్ హెరిటేజ్ అవుట్లెట్ ఎక్కడ ఉంది హెరిటేజ్ అవుట్లెట్ ఉందా మీకు తెలియదా హెరిటేజ్ అవుట్లెట్స్ ఉన్నాయి ఇప్పుడు అంటే ఒక విచిత్రమైన వింత జీవులు వీళ్ళంతా ఊహాగానాలు నివసిస్తూ ఉంటారు పయనిస్తూ ఉంటారు ఎవరు కొంతమంది నమ్మే వాళ్ళు ఉండవచ్చునేమో హెరిటేజ్ మాల్స్ ఉన్నాయంటే అంటే ఎంత వాస్తవ దూరం ఎంత అవాస్తవాన్ని కూడా చెప్పేస్తున్నారంటే అది చూస్తే నాకు వీళ్ళు జాలి వీళ్ళపైన లేకుంటే వీళ్ళని ఏమి చేయాలి ఏం ఆడాలి ఇవన్నీ ఉంటాయి దట్ ఈస్ ది ఆర్డర్ ఆఫ్ ది డే రాజకీయ విలువలు పతనావస్థకు వచ్చినప్పుడు నేను చాలాసార్లు చెప్పాను ఇలాంటి విలువలు లేని వ్యక్తులంతా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి కానీ ప్రజల కోసం దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి ఎదుర్కోవడమే కాదు ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి విల్ డూ ఇట్ థ్యాంక్ యూ